ఈ మధ్యకాలంలో అమరావతికి భూములు ఇచ్చిన రైతుల్లో ప్రభుత్వం మీద కాస్త వ్యతిరేకం రావడం, కొన్ని సమస్యలు ఎంత మొత్తుకున్నా తీరకపోవడంతో వాళ్ళు ఒక డిమాండ్ చేశారు. మాకు చంద్రబాబు నాయుడికి డైరెక్ట్గా ఒక స్టేజీ ఏర్పాటు చేయాలి అని చెప్పేసి. దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా అమరావతి రైతులతో చర్చించడం అయితే జరిగింది. ఆ చర్చలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో అమరావతి ఎదగాలంటే విస్తరణ తప్పనిసరి అని చెప్పాడు. ఆ విషయంలో మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకుందాం. హైదరాబాద్లో అమరావతి ఎదగాలంటే 29 గ్రామాల పరిధి సరిపోదని చెప్పాడు. అమరావతి విస్తరణకు రైతుల మద్దతు కోరిన సీఎం. రైతుల సమస్యల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ ఏర్పాటు. మెయిన్గా రైతుల సమస్యల కోసమే చంద్రబాబు నాయుడుతో ఒక స్టేజీ కావాలని చెప్పేసి, ఒక కనెక్టివిటీ కావాలని చెప్పేసి కోరడం జరిగింది. క్యాపిటల్ గెయిన్స్ పన్ను విధానం పొడిగింపుపై కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తామని చెప్పారు. అసత్య ప్రచారాలను అడ్డుకుంటామని రైతులకు భరోసా ఇచ్చారు. ఎక్కువగా లేనిపోని అసత్య ప్రచారాలు విని రైతులు ఆందోళన చెందుతున్నారని కూడా ఆయన భరోసా ఇచ్చారు. రాజధాని అమరావతిని హైదరాబాద్ స్థాయి మహానగరంగా తీర్చిదిద్దాలంటే ఎటువంటి పరిస్థితుల్లో 29 గ్రామాల పరిధి సరిపోదని, నగరాన్ని మరింతగా విస్తరించాల్సిన అవసరం ఉందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే స్పష్టం చేయడం జరిగింది. పరిధిని పెంచకపోతే అమరావతి ఒక సాధారణ మున్సిపాలిటీగానే మిగిలిపోయే ప్రమాదం ఉందని, ఈ బృహత్ ప్రణాళికకు రైతుల నుంచి పూర్తి సహకారం కావాలని ఆయన అభిప్రాయపడడం జరిగింది. రాజధాని కోసం భూములు త్యాగం చేసిన రైతుల పట్ల తనకు ఎనలేని గౌరవం, కృతజ్ఞత ఉన్నాయని పునరుద్ఘాటించారు. గురువారం సచివాలయంలో 5వ బ్లాక్లో కాన్ఫరెన్స్ హాల్లో ముఖ్యమంత్రి సుమారు 80 మంది రాజధాని రైతులకు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అమరావతి పర్యటన నేపథ్యంలో క్యాపిటల్ గెయిన్స్ పన్ను మినహాయింపు మరో 3 ఏళ్ల పాటు పొడిగించేలా కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని రైతులకు సీఎం విజ్ఞప్తి చేయడం జరిగింది. దీనిపై సానుకూలంగా స్పందించిన చంద్రబాబు రైతుల సమస్యల సత్వర పరిష్కారం కోసం ఇప్పటికే ఒక త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేశామని వెల్లడించారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రులు కొల్లు రవీంద్ర, మినిస్టర్ నారాయణ, ఎమ్మెల్యే తెనాలికి సంబంధించిన శ్రవణ్ కుమార్ ఈ కమిటీలో సభ్యులుగా ఉండడం జరిగింది. ఈ కమిటీకి ఇప్పటికే 3 సార్లు సమావేశమై కీలక అంశాలు చర్చించినట్టు నేరుగా సీఎంఏ రైతులకు చెప్పడం జరిగింది. ఈ సమావేశంలో భూములు ఇచ్చిన రైతులకు ప్లాట్ల కేటాయింపు, రిజిస్ట్రేషన్ ప్రక్రియ, అసైన్డ్ భూములు సమస్యలు, ఇతర పెండింగ్ అంశాలపై విస్తృతంగా చర్చించడం జరిగింది.
పరిష్కరించగల ప్రతి సమస్యకు త్వరలోనే ముగింపు పలుకుతామని, రైతులకు అండగా ప్రభుత్వం నిలుస్తుందని చంద్రబాబు అయితే భరోసా ఇచ్చారు. కొందరు కావాలనే సోషల్ మీడియా ద్వారా అమరావతిపై దుష్ప్రచారం చేస్తున్నారని రైతులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోకుండా అలాంటి అసత్య ప్రచారం కట్టడి చేసి రాజధాని నిర్మాణానికి అడ్డంకులు తొలగిస్తామని అయితే ఆయన హామీ ఇవ్వడం జరిగింది. రైతుల సంక్షేమం, రాజధాని ప్రాంత అభివృద్ధి తమ ప్రభుత్వ ప్రధాన కర్తవ్యమని చంద్రబాబు అన్నారు. రైతుల సహకారంతో అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా నిర్మిస్తామని ఆయన అయితే ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో అనంతరం రైతులు ప్రభుత్వ స్పందనపై హర్షం వ్యక్తం చేశారు. మొత్తానికి ఏదేమైనా రైతులు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీకి హర్షం అయితే వ్యక్తం చేశారు. కాగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అమరావతి పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి నివాసంలో విందుకు హాజరు కావడం జరిగిందండి. అమరావతి రైతులకైతే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఉన్న వ్యతిరేకత అయితే పోగటం అయితే జరిగింది. అమరావతి 29 కాదు, ఇంకా ఎక్స్టెన్షన్ జరుగుతుందని చెప్పకనే చెప్పారు.